దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. రోమపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం, దేవుడు మన ఎడల తన కృపను వెల్లడిపరుస్తున్నాడు. తన కృప లేదా తన ప్రేమ. దేవుడు మన ఎడల తన ప్రేమని వెల్లడిపరుస్తున్నారు. ప్రేమను వ్యక్తం చేయడానికి ఒక రోజు పెట్టారు ప్రపంచంలో. ఏ రోజు అంటది? ప్రేమికుల రోజు కదా, వ్యాలంటైన్స్ డే అని చెప్పేసి పిల్లర చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు కదా. ఒకవేళ ఆ వ్యాలంటైన్స్ డేకి మరి ప్రేమికుల మధ్య నిజంగా ఈ లోకంలో వారి ప్రేమికులు మనం చూస్తే ఆ ప్రేమికుల రోజున యువతల వాళ్ళు అవతలకి ఏమి ఇవ్వకపోయినా, అవతల వాళ్ళు యువతలకి ఏమి ఇవ్వకపోయినా ఆ నెక్స్ట్ డే మరలా అదే ప్రేమను వ్యక్తం చేస్తారంటారా లేదా చెప్పాలి. గిఫ్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, నువ్వు ప్రేమికుల రోజున నాకు ఏమి ఇచ్చావు, అబ్బో నా పెద్ద మనసు నీకు ఇచ్చాను కదా అన్నారు అనుకోండి, నీ మనసు కాదు ఇంకా నాకేమి ఇచ్చావు, ఇంకా నాకేమి ఇచ్చావు అనే మాట నీ లోకంలో మనం చూస్తూ ఉంటాం కదా. అంటే వాళ్ళు ఏమిని వ్యక్తం చేస్తున్నారు అని అంటే ఇలా బాహ్యపరమైనటువంటి బహుమానాలను వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమ, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమలు కేవలం లాభాపేక్షతో లేదా స్వార్థంతో లేకపోతే ఇతరుల నుంచి ఏదో ఒకటి ఆశించి దాని కొరకే ఏర్పాటు చేయబడినటువంటి ప్రేమలను మాత్రమే ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడైతే మన పెడలు చూపినటువంటి ప్రేమ ఎలాంటిది అని చూపినట్లయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎలా వెల్లడిపరిచాడు అని అంటే, ఆయన మనమింకా పాపులమై ఉండగానే అనే మాట వ్రాయబడి ఉంది. మనమింకా పాపులమై ఉండగానే ఆ మాట ఆనాడు చెప్పారు, ఈనాడు కూడా అదే మాట. రేపు భవిష్యత్తు తరాల్లో దేవుని రాకడ వచ్చేంత వరకు ఈ మాట ఈ రీతిగానే ఉంటూ ఉంటుంది. మనం ఇంకనూ పాపులమై ఉండగానే అంటారు కదా, వన్ సైడ్ లవ్ అనమాట కదా. నువ్వు ప్రేమించు ప్రేమించకపో నేను ప్రేమిస్తూనే ఉంటాను అన్నట్లుగా పిల్లరా, నువ్వు మనం ఆయనను ప్రేమించినా ప్రేమించకపోయినా, మనము ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినా జీవించకపోయినా, మనం ఆయనను హత్తుకున్నా హత్తుకోకపోయినా, ఆయనకి విరోధంగా జీవిస్తున్నప్పటికీ కూడా మనం ఇంకనూ పాపులమై ఉండగానే అన్న మాట వ్రాయబడి ఉంది. అనగా పిల్లరా, ఒక వ్యక్తికి 100% మార్కులు వస్తే అతను 100% రీచ్ అయినట్టు కదా, 100కి 100%. కానీ మన జీవితాల్లో చూస్తే మనం ఎవ్వరము కూడా 100కి 100 మార్కులు వేయించుకోవడానికి కలిగిన అర్హతలు మన జీవితాల్లో లేవు. బోధించే నేను కానీ వినే మీరు కానీ ఎవరమైనా యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటే మనం చూస్తాం కదా, నీతిమంతు ఒక్కడునూ లేడు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి మానవుల యొక్క జీవితంలో పిల్లరా 100కి 100% దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి వాక్యానుసారంగా జీవించగలిగిన జీవితాలు పిల్లర కొద్ది మందిలోనే, స్వల్పమైనటువంటి వారిలోనే మనం చూస్తూ ఉంటాం.
కాబట్టి ఇప్పుడు మన జీవితంలో మనం చూస్తే మనం ఇంకనూ పాపులమై ఉన్నాము అనగా దాని అర్థం మనం ఇంకనూ మన జీవితంలో పాపం అనేది ఉంది. అనగా 100కి 100% మనం ఇంకా సాధించలేదు. కాబట్టి అప్పటి వరకు ఇంకా మనం పాపంలోనే ఉన్నట్టుగా ఉన్నట్లు. కాబట్టి ఇప్పుడు మనం ఇంకనూ పాపంలో ఉన్నప్పటికీ కూడా ఆయన మన కొరకు ఏమయ్యాడు? చనిపోయాను అనే మాట వ్రాయబడి ఉంది. అనగా పిల్లరా, దేవుడు మన నుంచి ఆశిస్తుంది మనము పాపాన్ని విడిచిపెట్టి ఆయన హత్తుకోవాలి అనేది ఆయన యొక్క ఉద్దేశ్యము. అందుకొరకే నా చావు ద్వారానైనా మీలో మార్పు వస్తుంది, నా చావు ద్వారానైనా మీలో రక్షణ కలుగుతుంది. ఎందుకు యేసు ప్రభు తన ప్రాణాన్ని త్యాగం చేశారు అని అంటే, ఎందుకు? ఒక ఎవరినో ప్రేమించి ఆయన త్యాగం చేశాడా? లేదా వారి తల్లిదండ్రుల కోసం త్యాగం చేశాడా? వారి కుటుంబం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడా? తన రక్త సంబంధికుల కోసమో, బంధువుల కోసమో, గ్రామం కోసమో, దేశం కోసమో ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేశాడా అని అంటే, పిల్లలు వాటి కోసం కాదు, లోకంలో ఉన్న పాపులందరి కొరకు. పిల్లల, లోకంలో ఉన్న పాపులందరిలో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు వారు ఉన్నారు, ప్రపంచంలో ఉన్న అన్ని జాతులు వారు ఉన్నారు, అన్ని భాషలు మాట్లాడేటువంటి వారు ఉన్నారు, ఆయనని ఎరిగిన వారు ఉన్నారు, ఆయనని ఎరగని వారు కూడా ఉన్నారు. వారందరి కోసము కూడా ఆయన తన ప్రాణాన్ని పిల్లల సిలువపై పెట్టి ఆయన మనకి పాప విమోచనని దయచేసినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పిల్లల, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించాడో ఒకసారి ఆలోచన చేయండి. ఇంతగా ప్రేమించేవారు మన జీవితంలో మరి ఎక్కడైనా దొరుకుతారా? ఒకసారి ఆలోచన చేయాలి. పిల్లరా, ప్రేమించుకునే తొలి దినాల్లో యవ్వన బిడ్డలు పిల్లరా చాలా ఒక్కరి పట్ల ఒకరు చాలా ఆకర్షణ కలిగి ఉంటారు. కాబట్టి ఆకర్షణలో నిన్ను విడిచి నేను ఉండలేను, నువ్వు లేకుండా నేను జీవించలేను అనే మాటలు కూడా చాలా చక్కగా మాట్లాడుకుంటారు. కానీ వారి జీవితంలో ఏదైనా కష్ట నష్టాలు కలిగినప్పుడు, పిల్లరా బాధలు కలిగినప్పుడు, ఇతరుల నుంచి వారి ఆశించినది పొందలేనప్పుడు మరుక్షణం అంటారు, ఛీ అనవసరంగా నిన్ను కట్టుకున్నాను, వేరే వాడిని చేసుకుంటే బాగుండేది అనే ఒక అసంతృప్తి పిల్లల వారి జీవితాల్లో కలుగడం మన లోకంలో చూస్తూ ఉంటాం. కానీ పిల్లరా, దేవుని యొక్క ప్రేమను మనం చూసినట్లయితే, దేవుడి యొక్క ప్రేమను మనం చూసినట్లయితే పిల్లరా, ఆయన మన పట్ల ఆయన ప్రేమను 8వ వచనంలో చెప్పబడినటువంటి మాట, తన ప్రేమను వెల్లడి పరుచుచున్నాడు, వెల్లడి పరుస్తూనే ఉన్నాడు, వెల్లడి పరుస్తూనే ఉన్నాడు. ఎలా వెల్లడి పరుస్తున్నాడు అని అనగా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడెల్లా, దేవుని వాక్యాన్ని మనం వినుటున్నప్పుడెల్లా పిల్లరా, ఆ దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఆ ప్రాణ త్యాగము పిల్లరా మనం ఎప్పటికప్పుడు నెమరు వేసుకుంటూనే ఉంటున్నాం వాక్యము ద్వారా. కాబట్టి మనం ఇంకనూ మారాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కానీ పిల్లల, లోకంలో తీరును మనం చూసినట్లయితే లోకము ఎలా ఉంది అనే దాన్ని చూస్తే, ఈరోజు పాఠ్యభాగము యిర్మీయా గ్రంథంలో 9వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశములో శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు. పిల్లరా, వీరు జీవమునకు ప్రతిగా దేనిని కోరుతున్నారు అని అంటే మరణమును కోరుతున్నారు. ఈరోజు లోకంలో మనం చూస్తే దేవుడు రెండు దారులు మన మధ్య ఉంచారు. ఒకటి దేవుని యొక్క జీవము కలిగినటువంటి దారి, రెండవది పిల్లరా లోకము. చూస్తే ఎవరు ఎక్కువగా ఎటువైపు ప్రయాణం చేస్తున్నారు, ఎక్కువ మంది ఎక్కడ ఉంటున్నారు అని అంటే ఎక్కువ మంది లోకంలోనే ఉంటున్నారు.